మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. గుంటూరు జిల్లాలో చాప కింద నీరులా వ్యాప్తి చెందుతుంది స్క్రబ్ టైఫస్ వైరస్. మెలియాయిడోసిస్ కేసుల మిగిల్చినటువంటి విషాదాన్ని మరొక ముందే స్క్రబ్ టైఫస్ విజృంభిస్తోంది. గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా గారు రీసెంట్గా సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సమావేశాన్ని నిర్వహించి వైద్యాధికారులను అప్రమత్తం చేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఇరవై నాలుగు కేసులు నమోదైనట్లు తెలుస్తూ ఉంది. గుంటూరు జీజీహెచ్లో ఉన్నాం. జీజీహెచ్లో మొత్తం ఎన్ని స్క్రబ్ టైఫస్ కేసులు నమోదయ్యాయి, అలాగే ఈ వ్యాధి తీవ్రత ఎలా ఉంది, ఈ వ్యాధికి సంబంధించినటువంటి చికిత్సలు ఏంటో Guntur G G H superintendent Shri doctor S S V Ramana గారిని అడిగి తెలుసుకుందాం. రండి.
నమస్తే అండి, నేను doctor Ramana Yashasvi, superintendent government general hospital Guntur. Scrub typhus అనేది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇవాళ రోజున మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఎనిమిది కేసులు ఉన్నాయి. రెండు కేసులు ఐసీయూలోని, మిగతావి స్పెషల్ వార్డు పెట్టాము, వార్డులో ఉన్నాయి. ఇవి మనకి గుంటూరులోంచి ఒక ఐదు కేసులు వచ్చాయి. మిగతా కేసులు మనకి బాపట్ల నుంచి, ఈస్ట్ గోదావరి నుంచి ఒకటి అలా వచ్చాయి. ఒకటి పల్నాడు నుంచి వచ్చింది. పల్నాడులో ఇద్దరు చనిపోవటం వల్ల ఇది మొత్తం మీడియా అట్రా అట్రాక్షన్ అయింది, అలాగే అలార్మింగ్గా తయారైంది. ఇది ఇప్పుడు నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు వర్షాకాలంలోని ఈ బ్యాక్టీరియా వస్తుంది. అందుకని మన అన్ని జిల్లాల్లో కూడా ఇది నమోదైంది. యాక్చువల్గా అయితే దేశం, భారతదేశం అంతా కూడా ఇది ఎక్కువ కేసులు నమోదు అవటం వల్ల ఇవాళ రోజున మనం మొత్తం అప్రమత్తంగా ఉండవలసి వచ్చింది. నేను ప్రజానీకానికి ముందుగానే చెప్పేది ఏంటంటే, అందరూ అప్రమత్తం ఉండండి, భయపడొద్దు. వెంటనే ఆసుపత్రికి వస్తే ఇది మరణాంతకం ప్రాణాంతకం కాకుండా చూడొచ్చు. ఇప్పుడు స్క్రబ్ టైఫస్ గురించి నేను చెప్తాను. ఇది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ బ్యాక్టీరియా శరీరంలోకి ఎలా ప్రవేశిస్తుందంటే, ఇవి మైట్స్ ద్వారా. మైట్స్ అంటే చిన్న చిన్న నల్లులు, పేల లాంటి క్రిములు అవి, అవి ఇన్సెక్ట్స్ అవి. అవి కుట్టినప్పుడు వాటి లార్వాల్లో, చిగ్గర్స్ అనే లార్వాలోంచి ఇది శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇవి రైతులు పొలాల్లో పనిచేసేటప్పుడు, మహిళామణులు వాళ్ళు మిద్దె తోటల్లో, ఇప్పుడు మిద్దె తోటలు వేస్తున్నారు, వర్మీ కంపోస్ట్లో ఆ మొక్కల్లో ఉంటాయి ఈ క్రిములు. అలాగే ఉతకని దుప్పట్లలో, దిండు కవర్లో, దిండ్లలో, పరుపుల్లో ఉంటాయి. అవి కుట్టినప్పుడు శరీరం మీద ఒక చిన్న ఒక సెంటీమీటర్ డయామీటర్ ఉన్న ఒక ఎస్కార్ ఫామ్ అవుతుంది, అంటే నల్లటి మచ్చ ఫామ్ అవుతుంది. ఆ మచ్చ నొప్పిగా ఉండదు, దురద పుట్టదు, అందుకని అన్నోటిస్డ్గా వెళ్ళిపోతుంది. ఇది ఈ ఎస్కార్ ఫామ్ అయిన తర్వాత, అంటే ఇది కుట్టిన తర్వాత ఆరు రోజుల నుంచి పదకొండు రోజులు ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాము. ఆ తర్వాత ఇది ఫీవర్గా మొదలవుతుంది. తగ్గని ఫీవర్, హై టెంపరేచర్స్ వస్తాయి. అలాగే దగ్గు, ఒళ్ళు నొప్పులు ఉంటాయి. అయితే ఇది మామూలుగా టైఫాయిడ్ అనో, మలేరియా అనో, డెంగ్యూ ఫీవర్ అనో, లేకపోతే చికెన్ గున్యా అనుకుని వదిలేస్తున్నారు, లేకపోతే ఇవేముందిలే తగ్గిపోతుంది అనుకుంటున్నారు. అలా అనుకోవద్దు. ఎస్పెషల్లీ డయాబెటిక్స్, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, అలాగే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్ అంటే హెచ్ఐవి లేకపోతే ఈ క్యాన్సర్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి.
తగ్గని జ్వరం ఏదైనా వెంటనే డాక్టర్ దగ్గర రావాలి. గుంటూరు జనరల్ హాస్పిటల్లో దీనికి సంబంధించిన టెస్టులు కూడా చేస్తున్నాము. ఈ టెస్టులు అంటే ఇది ఎలిసా టెస్ట్ అంటాము. ఇది బ్లడ్ తీసి ఎలిసా టెస్ట్ చేసి ఐజీఎం, ఐజీజీ యాంటీబాడీస్ ఈ బ్యాక్టీరియా ఎగనిస్ట్ కనుక్కుంటాము. అవి ఉంటే వీటికి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ముఖ్యంగా ఇమ్యూనో కాంప్రమైజ్ పేషెంట్స్, డయాబెటిక్స్ని అడ్మిట్ చేసి వీళ్ళకి సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇచ్చి ఈ యాంటీబయాటిక్స్ పెడతాము. యాంటీబయాటిక్స్ డాక్సిసైక్లిన్, ఎజిత్రోమైసిన్ సరిపోతే రెండు వారాలు ఇవ్వాలి. వాళ్ళు మంచిగా స్వస్థత చేకూర్చిన తర్వాత మళ్ళీ ఇంటికి పంపిస్తాము. దీన్ని స్పెషల్ వార్డు కూడా పెట్టాము జీజీహెచ్లో. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండొద్దు, ప్యానిక్ అవ్వద్దు, భయపడొద్దు, బట్ అభద్రత భావాన్ని కూడా లోన్ అవ్వద్దు. వెంటనే జీజీహెచ్కి వస్తే మేము ఖచ్చితంగా చూస్తాము. దీనికి నాటు వైద్యం చేసుకోవడం కానీ తెలియని వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ అయితే తీసుకోవద్దు. ఇది దీని గురించిన స్థూలంగా చెప్పేది. అయితే ఇది ప్రాణాంతకం ఎప్పుడవుతుందంటే ఈ వైరస్ లంగ్స్లో ఎఫెక్ట్ అవుతుంది. న్యూమోనైటిస్, న్యూమోనియా వచ్చి లంగ్స్ని దెబ్బతీసి ఆయాసము, శ్వాస అందకపోవడం జరుగుతుంది. ఇక్కడ వస్తే ఆక్సిజన్ అవి పెట్టేసి అవసరమైతే వెంటిలేటర్ పెట్టేసి సరే ప్రాణాంగ ప్రాణాంతకం కాకుండా చూస్తాము. అలాగే బ్రెయిన్ కూడా రావచ్చు ఇది, అలాగే లివర్ కూడా రావచ్చు, అలాగే కిడ్నీని కూడా ఎఫెక్ట్ చేయొచ్చు. అందుకే ఇది ప్రాణాంతకం అవుతుంది ఎస్పెషల్లీ డయాబెటిక్స్లో. కాబట్టి కిడ్నీ ఎఫెక్ట్ అయినప్పుడు ఇది యూరిన్ రాదు, లివర్ ఎఫెక్ట్ అయినప్పుడు జాండీస్ రూపంలో వస్తుంది, బ్రెయిన్ ఎఫెక్ట్ అయినప్పుడు వీళ్ళు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవడం, మనుషులు గుర్తుపట్టలేకపోవడం, ఫిట్స్ రావడం జరుగుతుంది. సో ఇలాంటివి రాకుండా ముందే వస్తే బెటర్ ఆల్వేస్. ఇది స్థూలంగా ఈ స్క్రబ్ టైఫస్ గురించి. కాబట్టి ప్రజలు మాత్రం భయపడద్దు, వెంటనే జీహెచ్కి వస్తే మేము మంచిగా కేర్ తీసుకొని మిమ్మల్ని రక్షిస్తాము. ఇది అంటువ్యాధి అయితే ఖచ్చితంగా కాదు, దీనికి వ్యాక్సిన్ అయితే లేదు, దీనికి ట్రీట్మెంట్ అయితే ఉంది. బ్యాక్టీరియా కాబట్టి భయపడాల్సిన పనే లేదు. మన మెలియాడోసిస్ కూడా అదే చెప్పాము, అప్పట్లో అది కనుక్కోలేదు, ఇది కూడా అంతేను. ఇది మామూలుగా ఉన్న బ్యాక్టీరియా నేను దీన్ని కనుక్కోవడానికి ఆ డాక్టర్కి అవేర్నెస్ ఉండాలి, పబ్లిక్ కూడా అవేర్నెస్ ఉండాలి, అట్లాగే ఆ టెస్టులు చేసే పరికరాలు అవన్నీ కూడా ఉండాలి. అవన్నీ జీహెచ్లో ఉన్నాయి కాబట్టి జీహెచ్లో మీకు ఖచ్చితంగా దీని గురించి మంచి చికిత్స, రోగ నిర్ రోగ నిర్ధారణ పరీక్షలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడికి వస్తేనే బెటరు. అదే జ్వరము, ఒళ్ళు నొప్పులు, దగ్గు, అలాగే కిడ్నీ ఎఫెక్ట్ అయితే యూరిన్ రాకపోవటం, లివర్ ఎఫెక్ట్ అయితే జాండీస్ రావటం, బ్రెయిన్ ఎఫెక్ట్ అయితే ఫిట్స్ రావటం, లేకపోతే మనుషులు గుర్తుపట్టలేక అపస్మారక స్థితిలోకి వెళ్ళటం. అప్పుడు దాకైతే ఉండొద్దు, జ్వరం వచ్చినప్పుడే వస్తే మంచిది. ఇది చాలా ఈజీగా యాంటీబయాటిక్స్ తోటి తగ్గిపోతుంది. ఇప్పుడు వైరస్ అయితే ఒకసారి ప్రాణాంతకం అవుతుంది, కానీ దీన్ని ముందు స్టేజ్లో కనుక్కుంటే డెఫినెట్గా మంచి వైద్యం ఉంది, యాంటీబయాటిక్స్ ఉన్నాయి.
చూశారు కదా, మొత్తం ఎనిమిది స్క్రబ్ టైఫస్ కేసులు జీజీహెచ్లో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఈ వ్యాధి పూర్తిగా చికిత్స ఉన్నటువంటి వ్యాధని, ఎలాంటి అంటువ్యాధి కాదని, ముందస్తుగా గుర్తిస్తే ఈ వ్యాధికి పూర్తి చికిత్స ఉందని, ప్రాణాపాయం కాదని G G H superintendent doctor Ramana Yashasvi గారు తెలియజేశారు. కెమెరామ్యాన్ కిరణ్తో భాష, SumanTV Guntur.